మంత్రములను బంధించు వారిని సైతాను.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, తపస్సు కాలం మొదటి ఆదివారంలో ఉన్నాం మనం. ఈనాటి ధ్యానాంశం శోధనలు. శోధన అనేది అందంగా ఉంటుంది, ఆకర్షిస్తుంటుంది, సత్యాన్ని మరుగుపరిచి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా మనల్ని భ్రమింపచేస్తుంది. అందుకే మనం శోధనలో పడిపోతుంటాం. ఈనాడు శుభవార్తను చూసినట్లయితే లూకా శుభవార్త 4వ అధ్యాయము 1వ వచనం నుండి మనం గమనించినట్లయితే, యేసు ప్రభు పరిశుద్ధాత్మచే పరిపూర్ణుడై యొర్దాను నది నుండి వెళ్ళి ఆత్మ ప్రేరణచే ఆయన ఎడారి ప్రాంతమునకు కొనిపోబడెను, సాతాను చే శోధించబడ్డాడు. ఇక్కడికి అందరికీ డౌట్ వస్తుంది ఏంటంటే, పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు మళ్ళా ఏ రీతిగా అయినా సాతాను ఆయన దగ్గరికి వచ్చిందని. ఇక్కడ మనం ఒకటి గమనించాలి ప్రియులారా, ఆయన పూర్తిగా సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. సంపూర్ణ దేవుడు కాబట్టి పరిశుద్ధాత్మ అతని యందు ఉంది. సంపూర్ణ మానవుడు కాబట్టి ఆయన శోధించబడుతున్నాడు. సో ఈరోజు మనకి కూడా తపస్సు కాలంలో అనేక మంది బిడ్డలు దీక్షలు వేస్తుంటారు. దీక్షలు వేయగానే చెప్పే మొదటి మాట, ఎక్కువ శోధనలు వచ్చేస్తున్నాయండి, ఎక్కువ శోధనలో పడిపోతున్నామండి అంటారు. ఎందుకనగా ఎప్పుడైతే నీవు పరిశుద్ధమైన మార్గంలో నడవాలని చూస్తుంటావో సాతాను నిన్ను శోధించి ఆ దారి మళ్లించాలని చూస్తుంది. అందుకే మొదటి పేతురు 5వ అధ్యాయము 7-8వ వచనంలో, కనుక మెలకువతో జాగరూకులైయుండుడు, మీ శత్రువగు సాతాను గర్జించుచున్న సింహము వలె తిరుగుచున్నది, ఎవరినేని కబళింప చూచుచున్నది. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, శోధనలు రావడం సహజమే, కానీ ఆ శోధనలు తిప్పికొట్టే శక్తిని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతిరోజు పరిశుద్ధ జపమాల చెప్పడం ద్వారా, ప్రతిరోజు దైవవాక్యం చదవడం ద్వారా, ప్రతిరోజు కొంతసేపు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ వీలు దొరికినప్పుడల్లా, మరి ముఖ్యంగా సిలువ మార్గం చేయడం ద్వారా మనం సాతాను శోధనల్ని తిప్పికొట్టగలము. కాబట్టి ఆ శోధనలు తిప్పికొట్టగలిగే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. చాలాసార్లు మనకున్న శక్తిని మర్చిపోయి శోధనలు మన మీద పడి ఇబ్బందులు పెడుతున్నామంటూ శోధనలకు భయపడిపోతుంటాం. అందుకే ప్రభు తన శిష్యులకు ఒక మాట చెప్పారు గెత్సెమనే తోటలో, మీరు శోధనలకు గురి కాకుండా ఉండుటకై మెలకువ కలిగి ప్రార్థించండి అన్నారు.
సో ప్రార్థన అనే ఆయుధం మన దగ్గర ఉన్నప్పుడు, జపమాల అనే ఆయుధం మన దగ్గర ఉన్నప్పుడు, దైవ వాక్యం అనే ఆయుధం మన దగ్గర ఉన్నప్పుడు సాతాను శోధనల్ని నీవు నేను తిప్పికొట్టాలని ఈరోజు ప్రభువే మొదటి ఉదాహరణ చూపిస్తున్నారు. ఆయన్ని సాతాను ఎలా రెచ్చగొడుతుందో చూడండి. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకోమంటుంది. ఆయన దేవుని కుమారుడని ఆయనకి తెలుసు, సాతానికి కూడా తెలుసు. కావాలని రెచ్చగొడుతుంది. ఈ దీక్షలో ఉన్నప్పుడు మనం, లేకపోతే ప్రార్థన చేస్తున్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు, దేవుని ఆలయానికి వెళ్తున్నప్పుడు సాతాను మనల్ని దారి మళ్ళిస్తుంటుంది. సెల్ ఫోన్ ఇచ్చో, లేకపోతే చుట్టాలు వచ్చినట్లు ఈ మనకి ఇష్టమైన పని చూపించి మన దారి మళ్ళిస్తుంటుంది. కావున మనం కూడా నిగ్రహ శక్తినిమ్మని ప్రభువుని అడగాలి. ఎప్పుడైతే ప్రభువుని అడుగుతామో దేవుడు తప్పనిసరిగా మనకి ఆయన ఇస్తాడు. ఎందుకంటే తాను శోధించబడి ఉన్నాడు, ఇప్పుడు శోధించబడుతున్న వారికి సహాయపడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దైవ కుమారుడైన తెలుసుండి కూడా దైవ కుమారునికి సవాలు విసురుతుంది, నీవు దేవుని కుమారుడవైతే అంటే ఆయన కోపాన్ని రెచ్చగొడుతుంది. నువ్వు దీక్షలో ఉండి నీ కోపాన్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు నీ కోపం పెరుగుతుంది. నిన్ను ఏదో రీతిగా మాటల్లో పెట్టి నీకు ఇష్టం లేని మాటలు చెప్పి నిన్ను రెచ్చగొడుతుంటుంది. ప్రియులారా, అందుకొరకే ప్రభు యొక్క అనుగ్రహం కొరకు మనం ప్రార్థించాలి. ఆయన దేవుని కుమారుడు, కానీ దేవుని కుమారుడు అయితే అని సవాలు విసురుతుంది. రెండవది, రాళ్లను రొట్టెలుగా మార్చుకోమంటుంది. అంటే దాని అర్థం ఏంటి? నీకు శక్తి ఉంది కాబట్టి నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవించు. చాలామంది నేను బాగా పాడగలను, నేను బాగా వాక్యం చెప్పగలను, నేను బాగా సంఘం కట్టగలను అనుకుంటూ విడిపోతుంటారు. విడిపోతే పడిపోతాం, దేవుని యొక్క అనుగ్రహాన్ని కోల్పోతాం. ప్రియులారా, మనకి ఎన్ని శక్తియుక్తులున్నా దేవుడికి విధేయించినప్పుడే వాటిల్ని సరైన మార్గంలో మనం పెట్టగలం. యేసు ప్రభు రాళ్ళను రొట్టెలుగా మార్చగలడు, ఆయనలో శక్తి ఉంది. కానీ అక్కడ ఉన్న నిగూఢ అర్థం ఏంటంటే, నీ తండ్రి మీద ఆధారపడకు, నీ మీదే నువ్వు ఆధారపడు. ఇండివిజువలిజం అంటాం ఇంగ్లీష్లో. ఈరోజు చాలామంది నాకెవడో అవసరం లేదు, నేను ఎవరి మీద ఆధారపడను, నేను సంపాదించుకున్నాను, నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తానంటున్నాడు. అదే మళ్ళా మనం పాపంలో పడుతున్నాం. ఇక్కడ ప్రభు తన దగ్గర శక్తి ఉన్నప్పటికీ కూడా సాతాను మాటకి విధేయించకుండా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు కాబట్టి తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. మనం కూడా ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, తండ్రి చిత్తం నెరవేర్చేటప్పుడు, లేకపోతే ప్రభు దేవుని చిత్తం నెరవేర్చేటప్పుడు శోధనలు ఎదురైనప్పుడు ఆ శోధనలు తిప్పికొట్టే శక్తిని ప్రభు మనకు అనుగ్రహించునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.